హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి కూడా జూలై నెలలో మూడు పథకాలు అయితే అమలవుతున్నాయండి. అవి వచ్చేసి శ్రీనిధి పథకం కింద ప్రతి మహిళకి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి కూడా ద్వీపం అనే పథకం కింద ఉచితంగా 3 సిలిండర్లు అయితే ఇస్తున్నారు. అలాగే దీంతో పాటుగా ప్రతి మహిళకి కూడా ఉచిత బస్సు అయితే సౌకర్యం అయితే కల్పిస్తామని చెప్పారు. ఈ మూడు పథకాలకు సంబంధించి మనకు జూలై నెలలో అమలైతే అవుతున్నాయండి. మరి వీటికి ఎలా అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అర్హులేనా కాదా, అలాగే దీనికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, పూర్తి వివరాలు ఈ మూడు పథకాలకు సంబంధించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరైనా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు, ఏపీ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అనేటివి వర్తిస్తాయి. ఈ వీడియో ఈ పథకాలని ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది స్కిప్ చేస్తున్నారండి, వీడియోని చూడటం లేదు, టైటిల్ thumbnail చూసి కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు. సో ఒక్కరికైతే నేను రిప్లై ఇవ్వగలుగుతాను, అంతమంది ఒకేసారి కామెంట్ చేస్తే అందరికీ కూడా ఇవ్వలేం కదండి. ఎందుకంటే మాత్రం స్కిప్ చేయకుండా చూసి అయినా కూడా మీకు అర్థం కాకపోతే అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం నేనైతే ఖచ్చితంగా అందిస్తాను. ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనము ద్వీపం పథకం కింద ఎవరెవరికి ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తాయో చూసుకుందామండి. ముఖ్యంగా ఇది గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఉచిత సిలిండర్లు అయితే వస్తాయండి. రేషన్ కార్డు ఒక్కటే ఉంటే సరిపోదండి, గ్యాస్ కనెక్షన్ కూడా ఉండాలి, వారికి మాత్రమే వస్తుంది. అలాగే గ్యాస్ కనెక్షన్ కూడా మహిళలకు మాత్రమే వస్తుందండి. మగవారి మీద కనుక గ్యాస్ కనెక్షన్ కనుక ఉన్నట్లయితే వారికైతే రాదండి, కేవలం ఆడవాళ్ళకు మాత్రమే వస్తుందండి. దీనికి వయస్సు, ఏజ్ పరిమితి ఏముండాలంటే ఏమీ అవసరం లేదండి. గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరి పేరు మీద అయితే ఉందో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తారు. మనకు జూలై నెల నుంచి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండి అలాగే గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారండి. మరి ఈ గ్యాస్ సిలిండర్లు ఒకేసారి ఇస్తారా లేకుంటే కొంచెం గ్యాప్ ఇచ్చి ఇస్తారా అని చూసుకున్నట్లయితే ఈ గ్యాస్ సిలిండర్లు అనేటివి మనకు 4 నెలలకి ఒక్కసారి అయితే ఇస్తారండి. ఈ నెలలో ఇచ్చారనుకోండి, ఇంకా తిరిగి 4 నెలలకి ఒక్కసారి మాత్రమే ఇస్తారు. ఇంకా ఈ మధ్యలో మీకు కనుక అవసరమైతే మీరు మామూలుగా మీ డబ్బులు పెట్టి అయితే తెచ్చుకోవాలి. సో మనకు ఉచితంగా ఇచ్చే సిలిండర్ కూడా డబ్బులు పెట్టే తెచ్చుకోవాలండి. ఉచితంగా డైరెక్ట్గా మనకైతే ఇవ్వరు. మీరు డబ్బులు పెట్టి తెచ్చుకుంటే 24 అవర్స్లో మీ బ్యాంకు ఖాతాకైతే ఆ డబ్బులు అనేటివి పడిపోతాయి. ఖచ్చితంగా పడతాయండి, పడకుండా ఉండవు. బట్ మీరు Aadhaar card, ration card, bank account, so ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనం అప్లై చేసుకునే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అప్పుడు మనం సచివాలయంకి వెళ్ళి దీనికైతే అప్లై చేసుకోవాలి. సో దీనికి ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దాని గురించి నేనైతే చెప్తానండి. ఎందుకంటే మనకు వాలంటీర్ల గురించి చిన్న డిస్కషన్ అయితే జరుగుతుంది. సో that వాళ్ళ గురించి తేలిన తర్వాత వాలంటీర్లే ఇంటికి వచ్చి అయితే అప్లై చేస్తారు. వాళ్ళని కనుక తీసేసినట్లయితే మనమే వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో గ్యాస్ కనెక్షన్ గురించి మీకైతే అర్థమైంది కదా. తర్వాత ఇప్పుడు శ్రీనిధి పథకం. శ్రీనిధి పథకం కింద రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇస్తారండి. ఈ 1500 అనేది సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి వస్తుంది. అంటే మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే అమలు చేశారు కదండి. సేమ్ అదే విధంగా అన్నమాట. అప్పట్లో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు అలా కాదండి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. కానీ కొంతమంది అడుగుతున్నారు, వాటికి దీని గురించి చెప్తానండి. ఇది పెన్షన్దారులకి వస్తుందని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. పెన్షన్ వచ్చే వాళ్ళకి ఈ డబ్బులు అయితే రాదండి. అలాగే చదువుకుంటున్న స్టూడెంట్స్ కూడా ఈ డబ్బులు రాదు. స్టూడెంట్స్ కూడా రేషన్ కార్డు అనేది ఉంటుంది, మరి వారికి వస్తుందంటే వారికి కూడా రాదండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇస్తారు. వారికి తగ్గట్టుగా చదువుకునే దానికి వారికి కూడా డబ్బులు అయితే వేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా వర్తించదు. మ్యారేజ్ అయిన వాళ్ళకి అలా చదువు అయిపోయి మ్యారేజ్ కాకుండా ఉండి వాళ్ళకి చదువుకు సంబంధించి ఎలాంటి డబ్బులు రాకుండా ఇంట్లో ఖాళీగా ఉంటారే, అట్లాంటి వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఒక ఇంట్లో ఒక మదర్ ఉంది, ఆ మదర్కి వస్తాయి. అలాగే వాళ్ళ డాటరు చదివి ఇప్పుడు 10th చదివింది అనుకోండి, 10th చదివి ఆ అమ్మాయికి ఒక 20 ఇయర్స్ ఉన్నాయనుకోండి, ఆ అమ్మాయి కూడా ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయి. దీనికి కూడా మనకు సంబంధించి Aadhaar card, ration card, caste certificate అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మన క్యాస్ట్ ఇన్కమ్ అన్నీ చూసి, అంటే పేదలకు అన్నమాట ఇది పెట్టేది.
ఈ పథకాన్ని పేద మహిళలకు సంబంధించి అయితే తీసుకురావడం జరిగింది. అందుకని చెప్పి మీకు ration card, Aadhaar card, caste, income, so bank book, మీకు ఈ డబ్బులు అయితే చేతికి కూడా ఇవ్వరండి. మీ ఖాతాలోకి డైరెక్ట్గా ప్రతి నెల మనకు పెన్షన్ అనేది ఏ విధంగా 1వ తారీఖు ఇస్తారో సేమ్ అదే విధంగా దీన్ని కూడా మీకైతే చేతికైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. తల్లికి వందనం పథకం కింద ఎలా అనేది మీకైతే అర్థమైంది కదా. మరి దీన్ని కూడా మనకు వాలంటీర్లు వచ్చిన తర్వాత వాళ్ళే ఇంటి వద్దకే వచ్చి అప్లై చేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉచిత బస్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మహిళకి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి, సో అందరికీ కూడా రేషన్ కార్డు అనేది అందరికీ ఉంటుంది. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ అండి. మగవారికి అయితే లేదు, ప్రతి ఒక్క మహిళకైతే ఉంది. ఏజ్ కూడా దీనికి లిమిట్ అంటూ ఏమీ లేదండి. చిన్న పిల్ల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అర్హులండి. దీని గురించి కూడా మనకు జూలై నెలలోనే 15వ తారీఖు పైన నుంచి కూడా ఈ బస్సులు అయితే అమలు అయితే చేస్తారండి. ఈ బస్సులకు సంబంధించి ఏంటి, దీనికి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే దీనికి మనకు ఎలా ఉంటుందంటే ఈ బస్ ప్రయాణం అనేది మన జిల్లాలో మాత్రమే మనకైతే ఉచితం అండి. వేరే జిల్లాకు వెళ్తే కూడా మనకు ఉచితం కాదు. అంటే మనకు సపోజ్ మనది ఒక జిల్లా అనుకోండి, మన జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నా ఎన్ని ఊర్లున్నా ఇదంతా కూడా మనం ఉచితంగా అయితే వెళ్ళొచ్చండి. అది కాకుండా వేరే జిల్లాల్లో మనమైతే వెళ్ళినట్లయితే డబ్బులు అయితే కట్టాలి. సో ఈ ఉచితం అనేది అన్ని బస్సులకైతే కాదండి. ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, లగ్జరీ ఇట్లాంటి బస్సులకు మాత్రమే ఉచితం అండి. ఇంకా దానికన్నా హై క్వాలిటీ బస్సులు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద బస్సులు, సో అట్లాంటి వాళ్ళకైతే మనం డబ్బులు అయితే కట్టాలి. వీటికి మాత్రమే సో ఉచితంగా మనం బస్ ప్రయాణం అయితే ఉంటుంది. దీన్ని కూడా మనకు జూలై 15వ తారీఖు నుంచి ఈ బస్ ప్రయాణం అనేది అమలు చేస్తారండి. దీనికి సంబంధించి మనకు వాలంటీర్లు వచ్చిన తర్వాత వాలంటీర్లే అప్లై చేస్తారు. లేదనుకుంటే సచివాలయంలో మనం వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే దాని గురించి మనకు నేనైతే పూర్తి మళ్ళీ కూడా ఒక చిన్న వీడియో కూడా చేస్తానండి. అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి మనకు ఒక కార్డు అనేది ఇస్తారండి. ఆ కార్డు కనుక తీసుకొని కనుక వెళ్తే మనల్ని అయితే బస్సులో ఎక్కించుకుంటారు. ఆ కార్డు అనేది లేకపోతే బస్సులో అయితే ఎక్కించుకోరండి. మీరు ఫ్యామిలీకి కలిపి తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు, లేదనుకుంటే ఎవరికి వాళ్ళగా సపరేట్గా తీసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎవరికి వాళ్ళకి సపరేట్గా తీసుకుంటేనే మంచిదండి. ఇప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ ఉంటారు, వారిద్దరూ కూడా చెరొక ఊరికి వెళ్ళాలి అనుకోండి, ఆ కార్డు అనేది ఒకరికే ఉంటుంది, అప్పుడు ఇంకొకరు వెళ్ళలేరు కదండి. అదే మీరు వేరు వేరుగా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కార్డులు కనుక సపరేట్గా తీసుకున్నట్లయితే మీరు ఎప్పుడు ఎక్కడికి సపరేట్గా వెళ్ళాలన్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. సో ఈ మూడు పథకాల గురించి నేనైతే క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. సో that మీకు వీటి గురించి ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.